తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Amar రహే కేసీఆర్.
వీడియో పడుతున్నానా?
కేసీఆర్ ఖబర్దార్ కేసీఆర్, ఉసురు తాకిన కేసీఆర్ ఖబర్దార్ ఖబర్దార్.
ఖబర్దార్, అమర్ రహే కేసీఆర్, అమర్ రహే కేసీఆర్.
అమర్ రహే, అమర్ రహే. నిరుద్యోగుల ఉసురు తాకిన కేసీఆర్ దళితులకు మూడు ఎకరాల భూమి ఇయ్యని కేసీఆర్ దళిత సీఎం చేయని కేసీఆర్.
అమర్ రహే, అమర్ రహే. అమర్ రహే, అమర్ రహే.
ఇగో ఈ మట్టి ఏమంటే తెలుసా? ఈ మట్టి
ఎడవ
తెలంగాణ ఉద్యమకారుని ద్రోహం చేసినటువంటి మట్టి
ఇది. దళితుల్ని మొట్టమొదటిగా సీఎం చేస్తాను చేయని దానికి కేసీఆర్ ను సమాధిగా.
ఇగో ఈ కుప్ప మట్టి తెలంగాణలో యువకులకు నిరుద్యోగ వృత్తి ఇస్తారటువంటి యువకులందుకు ఇగో వాడతాము మట్టి.
కేజీ టు పీజీ అయినందుకు ఇది.
కేసీఆర్ ఆడిన మాట తప్పి బంగారు తెలంగాణ అని తెలంగాణలో ఉన్న యువకులందరినీ సన్యాసులను చేసిన కేసీఆర్ ఇగో నీకు సమాధి కడుతున్నాం.
తెలంగాణ యువకులందరికీ తాగుబోతులు చేసిన కేసీఆర్.
జోహర్.
డబుల్ బెడ్రూమ్ ఇయ్యని కేసీఆర్ అమర్ రహే, అమర్ రహే కేసీఆర్.
దళితుల దళితులకు మూడు ఎకరాలు ఇయ్యని కేసీఆర్.
అన్నిటికీ భూస్థాపితం. ఈ munugodu గడ్డ మీద కేసీఆర్ ని బొంద పెడుతున్నాం. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇక కేసీఆర్ కి ఇక నమ్మేటోడు ఎవ్వలేడు. యువకులందరం కేసీఆర్ ని ఇవాళ బొంద పెడుతున్నాం. కేసీఆర్ చూడండి, కేసీఆర్ సమా
ఖబర్దార్ కేసీఆర్,
ఖబర్దార్ కేసీఆర్, కడతాం కేసీఆర్ సమాధిని,
ఖబర్దార్, ఖబర్దార్. కట్టేస్తాం, కట్టేస్తాం,
కట్టిస్తాం మునుగోడులోని సమాధిని, కట్టిస్తాం మునుగోడులో కేసీఆర్ సమాధిని, జై తెలంగాణ, జై తెలంగాణ.
కట్టిస్తాం, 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 కట్టిస్తాం. జై తెలంగాణ,
జై తెలంగాణ.
నిరుద్యోగం నిరుద్యోగులకు మోసం చేసిన కేసీఆర్ ని బొంద పెడతాం, బొంద పెడతాం,
బొంద పెడతాం, బొంద పెడతాం.
నిరుద్యోగ వృత్తి లేనటువంటి కేసీఆర్ ని బొంద పెడతాం, బొంద పెడతాం,
బొంద పెడతాం, బొంద పెడతాం.
సీఎం చేయని కేసీఆర్ ను
బొంద పెడతాం, బొంద పెడతాం.
మూడు ఎకరాలు ఇయ్యని కేసీఆర్ ను డబుల్ బెడ్రూమ్ ఇయ్యని కేసీఆర్ ను
బొంద పెడతాం, బొంద పెడతాం.
బొంద పెడతాం, బొంద పెడతాం.
బొంద పెడతాం. కేసీఆర్ తెలంగాణలో నిరుద్యోగులం అందరం ఐక్యమయ్యి
బొంద పెడతాం, బొంద పెడతాం.
బొంద పెడతాం. దళితులమంతా కలిసి కేసీఆర్ ను
బొంద పెడతాం, బొంద పెడతాం.
గొర్రె గొల్ల కుర్మలకు గొర్రెలు కేసీఆర్ ను వెంటనే
బొంద పెడతాం,
బొంద పెడతాం.
ముత్రాశంలకు చేపలు ఇయ్యని కేసీఆర్ ను వెంటనే
బొంద పెడతాం, బొంద పెడతాం.
జై తెలంగాణ,
జై తెలంగాణ. ఖబర్దార్ కేసీఆర్.
తెలంగాణ ఉద్యమకారులు చేసిన ఉద్యమ
తెలంగాణ విద్యార్థి శవాలపైన విద్యార్థి శవాలపైన రాజ్యం ఏలుతున్నటువంటి, రాజ్యం ఎక్కినటువంటి కేసీఆర్, నీకు ఈ మునుగోడు ఎలక్షన్లతోటి, ఈ మునుగోడు ఎన్నికలతోటి నీకు తెలంగాణలో నిరుద్యోగులు, ఉద్యోగులు, మేధావులు, మహిళలు అందరు కలిసి నీకు ఖచ్చితంగా సమాధి కడతాము ఈరోజు. అందుకు నిదర్శనంగానే ఈరోజు మునుగోడు ఎలక్షన్లో ఈ మునుగోడు ప్రజలు నీకు సమాధి కడతామని చెప్పేసి నీకు ఉస్మానియా యూనివర్సిటీ ఈ మునుగోడు విద్యార్థులు, నిరుద్యోగులు అందరం కలిసి ఇక్కడ నీకు సమాధి చేయడం జరిగింది. ఓ మునుగోడు ప్రజలారా, ఆలోచించండి. ఈ కేసీఆర్ నయా నిజాం పాలనను మనం అంతమొందించాలంటే రాజగోపాల్ రెడ్డి గారిని గెలిపించాలి. ఒకసారి ఆలోచించుకోండి. మీకు రోడ్లు కావాలంటే ఖచ్చితంగా ఈ కేసీఆర్ ను మునుగోడులో సమాధి చేయాల్సిందే. కేసీఆర్ నువ్వు చేస్తున్నటువంటి అరాచకాలకు, నువ్వు చేస్తున్నటువంటి దౌర్జన్యాలకు, నీ కుటుంబం చేస్తున్నటువంటి ఆర్థిక దోపిడీని అరిగొట్టాలంటే ఇక్కడ రాజగోపాల్ రెడ్డి గెలవాల్సిందే. ఈ రాజగోపాల్ రాజగోపాల్ రెడ్డి గెలిపే ఈ తెలంగాణకు పెద్ద మలుపు అవుతుందని చెప్పేసి కూడా మేము హెచ్చరించడం జరుగుతా ఉంది.
ఖబర్దార్ కేసీఆర్,
ఖబర్దార్ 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 కేసీఆర్, కేసీఆర్ ని బొంద పెట్టాం, మునుగోడ్ల ఏట్ల పెట్టాం.
ఖబర్దార్, ఖబర్దార్.
ఇక రాజగోపాల్ రెడ్డి గాలికి, రాజగోపాల్ రెడ్డి వచ్చే ఊపకు నువ్వు కొట్టుకపోతావు, నీ సమాజం కొట్టుకపోతుంది.
నీ కుటుంబం కొట్టుకపోతుంది.
ఇక ఈ నీ కుటుంబం కూడా మొత్తం కొట్టుకపోతాయి. నీ అవినీతి సొమ్ము, నీ నీ అహంకారం మొత్తం కొట్టుకపోతుంది. ఈ మునుగోడు గడ్డ ఈ కేసీఆర్ సమాధిని.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.